ఎస్, చీని బత్తాయి నిమ్మ సాగు పైన రాసిన మెటీరియల్ రైతు సోదరులకు ఇప్పుడిప్పుడే అందుతుంది, మంచి స్పందన లభిస్తుంది. ఇది ప్రతి నిమ్మ జాతి మొక్కల సాగు రైతు తప్పకుండా తెలుసుకోవాలి. మనకు మహేంద్రనాథ్ రెడ్డి గారు మెటీరియల్ రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడ చూస్తే వారి ఫీడ్బ్యాక్ని అయితే మనకి ఇవ్వడం జరిగింది. Super hard work sir, fifteen years experience book, worthful for money. ప్రతి చీనీ రైతు దగ్గర ఉండవలసిన బుక్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే అన్ని రకాల ప్రోటోకాల్స్, అన్ని వ్యాధులకు సంబంధించిన ప్రోటోకాల్స్ ఈ సిట్రస్ మెటీరియల్లో మనం పొందుపరచడం జరిగింది. ఇక్కడ ఇంకొకసారి చెప్తున్నా, థియరీ వేరు, ప్రాక్టికల్ వేరు. ఈ Citrus material అనేది ప్యూర్ ప్రాక్టికల్ రీసెర్చ్తో తయారు చేసింది. ఎస్, ఆదిశేషారెడ్డి గారు తన ఫీడ్బ్యాక్ ఇచ్చారు. Thank you very much sir. Book received with good condition, lot of information is now in our pocket sir, very excellent sir. Yes, thank you sir. అందుకే మనము బుక్ సురక్షితంగా మీ చేతికి అందాలనే ఉద్దేశంతోనే రిజిస్టర్ పోస్ట్ అయితే చేస్తున్నాను sir. Thank you sir, thank you for your feedback. అదేవిధంగా సందీప్ రెడ్డి గారు, thank you sir, received citrus material, the every topic in book you explained is super and the material quality is good. Thank you sir for helping farmers with your material. Thank you sir. మీ వంటి వారి ఆశీస్సులు తప్పకుండా నాకు ఉండాలి. భవిష్యత్తులో మరిన్ని మంచి మెటీరియల్స్ అయితే తప్పకుండా రాస్తాను. Thank you for your feedback sir. The next Narendranath Reddy గారు తన ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు. Received citrus material today, book quality is very high and and every page is oil printing, photo clarity also excellent. Thank you sir అని. Thank you very much sir. Then next మనకు ఫణిభూషణ్ గారు తన అభిప్రాయాన్ని అయితే చక్కగా చాలా చక్కగా వివరించారు. ఇది నేను యూట్యూబ్లో మనకు షార్ట్ రూపంలో కూడా పెట్టడం జరిగింది. చాలా ధన్యవాదాలు సార్ ఫణిభూషణ్ సార్. ప్రతిరోజు ఎంతోమంది మెటీరియల్ రిసీవ్ చేసుకున్న రైతు సోదరులు వాళ్ళ యొక్క వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు సార్. నా వంతు సహకారం అయితే భవిష్యత్తులో తప్పకుండా ప్రతి ఒక్క రైతు సోదరుడికి ఉంటుంది. Thank you sir, thank you for all.